సామాన్యులందరికీ అందుబాటులో నిత్యావసర వస్తువులు మన డీమార్ట్లో లభిస్తుందండి. ఈ dmart ఎయిర్ బైపాస్ రోడ్ తిరుపతిలో ఉంది. మేము ఇక్కడికి వెళ్ళాము. మేము వెళ్ళినప్పుడు సమయం 2 గంటలండి, కాబట్టి కొంచెం రష్ అనేది చాలా తక్కువగా ఉంది. ఈ డీమార్ట్లో బంగారం తప్ప ప్రతి వస్తువు ఇక్కడ దొరుకుతుందండి. ప్రతి వస్తువు పైన కొద్దో గొప్ప ఆఫర్లు ఉంటాయి. ఆఫర్ ఇచ్చారు కదా అని క్వాలిటీ తగ్గించే ప్రసక్తే లేదండి. మనం బయట తీసుకున్న వస్తువుకు ఇక్కడ కొన్న వస్తువు ఒకేలా ఉంటుంది, బట్ కాస్ట్లో మాత్రం కొంచెం తేడా ఉంటుంది. పిల్లల టాయ్స్, ప్లేయింగ్ మెటీరియల్స్, స్టేషనరీ ఇవన్నీ కూడా మనకి ఆఫర్లో పెడతాడండి. అలాగే స్లిప్పర్స్ కూడా జెంట్స్కి, పిల్లలకి, లేడీస్కి అందరికీ ఉంటుందండి. ఫ్రాక్స్ అయితే ఎక్సలెంట్ క్లాత్ అండి, పిల్లలకి, ఆడపిల్లలకైతే భలే ఉంటాయి. బయట డ్రై నట్స్ కొనాలంటే చాలా కాస్ట్లీలో ఉంటాయండి, బట్ ఇక్కడైతే మనం రీజనబుల్ రేట్లో ఉండి చాలా క్వాలిటీ కూడా ఉంటుంది, కాబట్టి మనం కళ్ళు మూసుకొని కొనుక్కోవచ్చండి. ఇంకా వాటర్ బాటిల్స్ విషయానికి వస్తే 21 రూపీస్కి మనకి దొరుకుతుందండి. క్వాలిటీలో బెస్ట్ క్వాలిటీ అండి. కొబ్బరికాయలు చూసారా, చాలా పెద్దదండి, మన చేయి కూడా అబ్బదు. సో ఒక కాయ వచ్చి 27 రూపాయలు మాత్రమే. బయట మార్కెట్లో ఆ కాయని 35 రూపాయల వరకు అమ్ముతారు. ఇంకా గ్రాసరీస్కి వచ్చామనుకోండి, మనకి బెస్ట్ క్వాలిటీనే ఉంటుంది, బట్ ప్రతి వస్తువు పైన డిస్కౌంట్ అనేది బాగా ఉంటుందండి. జీతం మీద ఆధారపడే ఉన్న వాళ్ళు జీతం వచ్చిన తర్వాత ఇక్కడికి వచ్చామనుకోండి, సో మన డబ్బుని కూడా చాలా ఆదా చేసుకోవచ్చండి. తిరుపతి పరిసర ప్రాంతాలలోని ప్రజలందరూ ఈ డీమార్ట్కి వచ్చి 2 మంత్స్కి 3 మంత్స్కి గ్రాసరీస్ తీసుకొని పోతుంటారండి. ఫర్ ఎగ్జాంపుల్, ప్రీమియం క్వాలిటీ కందిపప్పు బయట మార్కెట్లో 214 రూపాయలండి. బట్ అదే డీమార్ట్లో అయితే ఒక కేజీ 181 రూపాయి అండి. అంటే దాదాపు మనము 30 రూపాయల దాకా ఆదా చేసినట్లే కదా. ఒక కందిపప్పు విషయంలోనే మనం 30 రూపాయలు ఆదా చేసినప్పుడు ఇంకా మిగిలిన అన్ని వస్తువులపైన ఎంత ఆదా చేయొచ్చండి. జెంట్స్, బాయ్స్ టీషర్ట్స్ కేవలం 99 రూపీసే అండి. ఇంత తక్కువ ధరకి ఎవరిస్తారండి? నేనైతే ఎవరి 2 మంత్స్ వన్స్ వెళ్తానండి. ఈ 2 నెలలకు అవసరమైన సరుకులన్నీ తెచ్చేసుకుంటానండి. సో మీరు కూడా మీ దగ్గరలో ఉన్న డీమార్ట్కు వెళ్ళండి, డబ్బులను ఆదా చేసుకోండి. డబ్బులు ఊరికే ఎవరికి రావు కదా. ఈరోజు మనం ఈ వీడియోలో సామాన్యులందరికీ నిత్యావసర సరుకులు చౌకగా ఎక్కడ లభిస్తుందో చూసాం కదా. మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.